ఎవరు నన్ను పెట్టండి నన్ను పెట్టండి అని నా దగ్గరికి ఎవ్వరూ రాలా. నేనే బాలాజీని పెడితే బాగుంటుందనే ఉద్దేశం నా మనసులో వచ్చింది. కారణం, యువకుడు, బాగా మెటిక్యులస్గా పనిచేయగలిగిన వాడు, దైవభీతి కలిగిన వాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తిని దీనికి ఉత్సవ కమిటీకి చైర్మన్గా పెట్టుకున్నట్టయితే నేను అనుకున్న ఆలోచనలన్నీ కూడా చక్కగా తీసుకెళ్తాడనే ఉద్దేశంతో, స్వార్థంతో నేను బాలాజీ గారిని చైర్మన్గా ఉంచాలని చెప్పాను. ఆయన రెడీగా మొహమాటానికి, సార్ నన్న మిమ్మల్ని ఉంచడానికి కాదు సార్, అపాయింట్ చేసి చెప్తున్నాను అన్నా. మిమ్మల్ని మీ దాన్ని ఏమంటారు, కాన్సెంట్ ఇమ్మని అడగట్లా, నేను మీ సమ్మతి కోసం అడగట్లా, మిమ్మల్ని చైర్మన్గా పెట్టాము, మీరు తొందరగా రండి అని చెప్తాను. ఆ సందర్భానికి ఆ ముందుకు కూడా ఆయన ఆ ఒక నెల రోజులు ముందుకే అనుకుంటా, is blessed with son, కొడుకు పుట్టడం ఆయన సంతోషంలో ఉంటూ ఆయన లేషరీగా ఉందాం అనుకోవడం ఇవన్నీ కుదరవు బాబు, నీకు ఆల్రెడీ ఇక్కడ ఈ ఇన్విటేషన్ ఒకటి ఉంది ఇక్కడ రెడీగా, మీరు వచ్చి ఇక్కడ ఈ పని చేయాలని చెప్పి చెప్పాను.
అందరికీ నమస్కారం. నా పేరు దిరిశాల బాలాజీ, రాజోలు నియోజకవర్గం. గౌరవ శాసనసభ్యులు శ్రీ దేవవరప్రసాద్ గారు నన్ను ఈ సంవత్సరం 2025 సంవత్సరం ఉత్సవ కమిటీగా నన్ను మాకు కమిటీ వేయటం జరిగింది. మరి దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి అంతర్వేది పుణ్యక్షేత్రం ఈ సంవత్సరం అత్యంత వైభవంగా కళ్యాణ మహోత్సవం చేయడం జరుగుతుందండి. 4/2/2025 నుంచి 13/2/2025 వరకు స్వామివారి కార్యక్రమాలు ఉంటాయి. మరి ముఖ్యంగా 7/2/2025 తారీఖున స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరపబడుతుంది. సుమారు 3 నుంచి 4 లక్షల మంది భక్తులు ఈ కళ్యాణ ఉత్సవానికి కానీ 10 రోజులు వస్తారని మాకు అంచనాతో మేము భక్తులు ఎవరూ కూడా ఇబ్బంది పడకుండా వారికి అనేక సౌకర్యాలు, గతంలో ఎన్నడూ లేనటువంటి సదుపాయాలు గౌరవ శాసనసభ్యులు దేవవరప్రసాద్ గారు వారి సహాయంతో మేము చేయడం జరుగుతుందండి. గతంలో రోడ్లు చాలా అధ్వానమైన పరిస్థితులు ఉండేవి. స్వామివారి గుడికి రావడానికి కానీ ఈ అంతర్వేది దేవస్థానంలో ఉన్నటువంటి రోడ్లు కానీ అవన్నీ కూడా చాలా మటుకు అవన్నీ చేయటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా భక్తులు వచ్చేటువంటి భక్తులకి వారి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని ఎటువంటి ఇబ్బంది లేకుండా నీట్గా క్లీన్ అండ్ క్లీన్గా పారిశుద్ధ్య వ్యవస్థ అంతా కూడా చాలా పటిష్టంగా చేయడం జరిగింది. సుమారు 370 మంది ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులను ఏర్పాటు చేసి గతంలో ఎన్నడూ లేనటువంటి బాధ్యతగా ఇక్కడ క్లీన్ అండ్ క్లీన్గా చేయడం కోసం బాధ్యత తీసుకున్నారు. అదేవిధంగా ఇక్కడ మంచినీటి సదుపాయానికి వచ్చే భక్తులకి ఎక్కడ ఇబ్బంది లేకుండాను చూడటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గతంలో ఎన్నడూ లేనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, సురభి అనే నాటకం, ప్రాచుర్యమైన నాటకం సురభి, అదే రకంగా మహిళా కోలాటాలు, నగర సంకీర్తన, ఇటువంటి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా 9/2/2025న లలితా పారాయణం సుమారు 500 మంది పైబడి ఒకేసారి ముక్తకంఠంతో స్వామివారి క్షేత్రం ముందు ఇక్కడ లలితా పారాయణం చేయడం కోసం జరుగుతుందండి. మరి ఈ సంవత్సరం ఏదైతే గౌరవ శాసనసభ్యులు దేవర ప్రసాద్ గారు మా మీద బాధ్యత అప్పచెప్పారో మా కమిటీ సభ్యులు సుమారు 32 మంది కమిటీ సభ్యులు వేయడం జరిగింది. మేమందరం కూడా బాధ్యతతోటి భక్తితోటి వచ్చేటువంటి భక్తులకి ఏ రకమైన అసౌకర్యాలు కలగకుండా ఇక్కడ అన్నదాన సత్రాలు, ఇక్కడ అంటే అన్ని రకాల సదుపాయాలు, పార్కింగ్ ప్లేస్లు వచ్చేటువంటి వారికి గతంలో కన్నా ఇప్పుడు మెరుగ్గా పార్కింగ్ ప్రదేశాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి భక్తులందరూ కూడా ఈ 10 రోజులు చాలా భక్తులు అశేష జనం వచ్చి ఇక్కడ స్వామివారి కళ్యాణం 7/2/2025 తారీఖున కళ్యాణం తిలకించి ఈ కార్యక్రమాన్ని ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
లైన్ లైన్ చదివండి, వచ్చేస్తారు.
మందపాటి వెంకటేశ్వర గారు, పూపాటి నాగేశ్వరరావు గారు, బొమ్మిడి రమేష్ గారు, సభ్యులు ఎవరు వెళ్ళొద్దు, అందరూ గ్రూప్ ఫోటో ఉండాలి.